బంగారుగడ్డ గ్రామంలో శ్రీరామనవమిని పురస్కరించుకుని శ్రీ సీతారామచంద్ర స్వామి వారుల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. నల్గొండ జిల్లా చండూరు మండలం బంగారుగడ్డ గ్రామంలోని శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా చేపట్టారు. శ్రీరాముని జీవితం అందరికీ ఆదర్శం. సమాజంలో మంచిని స్వీకరిద్దాం, మంచిని పంచుదాం. రామచంద్రుడి దివ్య ఆశీస్సులతో శ్రీరామనవమి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మాతాపితృభ్యాం నమః. మాతాపితృభ్యాం నమః. గురుభ్యో నమః. అగ్నయే నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం బ్రహ్మణే నమః. ఆడవారు కళ్ళు మూసుకున్నాము. ఓం విశ్వకర్మణే స్వాహ. ఓం సనాతనాయ స్వాహ. ఓం జగన్మయాయ స్వాహ. ఓం బ్రహ్మణే నమః. నమస్కారం చేసుకోండి. అక్షరాలు తీసుకొని నమస్కారం చేసుకోండి. ఓం బ్రహ్మణే నమః. లక్ష్మాయ నమః. సర్వజ్ఞాయ నమః. సునాశీలాయ నమః. వికర్తనాయ నమః. పరమేశ్వరాయ నమః. జనార్దనాయ నమః. వామదేవాయ నమః. భగవతే నమః. ఓం సవిత్రే నమః. లోకేశాయ నమః. మదోక్షాయ నమః. శంకరాయ నమః. విష్ణవే నమః. భూషణే నమః. ప్రజాపతే నమః. విష్ణవే నమః. స్వయంభూ శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.